Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక మైత్రి అయితే తన కొడుకుని తీసుకువచ్చి రమ్య దగ్గర నానా గొడవ చేస్తుంది. నీ భర్త తప్పు చేశాడని ఊరు నుంచి వెలివేశాం, అలాగే నీ కొడుకు నా కొడుకుని కొట్టాడు, ఇది రెండోసారి రిపీట్ అయితే ఇక నీ భర్త ఎలా అయితే ఊరు నుంచి వెలివై వెలివేయబడ్డాడో అలాగే నీ కొడుకు కూడా ఈ ఊరు నుంచి వెలివేయబడతాడు, గుర్తు పెట్టుకో అని చెప్పి అక్కడి నుంచి మైత్రి వెళ్ళిపోతుంది. ఇక మైత్రి వెళ్ళిపోయిన మరుక్షణం రమ్య బుజ్జి బుజ్జి అని చుట్టుపక్కల మొత్తం వెతకడంతో పక్కన ఉన్న త్రిపుర ఇక రమ్యతో, వీడు ఇక్కడ మనం మాటల్లో పడేసరికి చిన్నగా జారుకున్నట్టున్నాడు అని చెప్పి ఇద్దరు కూడా తలా వైపు వెళ్ళి బుజ్జిని వెతకడం మొదలు పెడతారు. ఇక బుజ్జి అయితే ఆ చిన్న పాప మల్లికని తీసుకుని ఒక చెట్టు దగ్గర కూర్చుని, చెల్లి ఈరోజు ఈరోజు అమ్మకి నా మీద చాలా కోపం వచ్చింది. ఆ విక్కీ చెప్పిన మాటలు నమ్మి అమ్మ నా మీద కోపం తెచ్చుకుంది. ఇప్పుడు కనుక అమ్మకి నేను కనిపిస్తే అమ్మ నన్ను బాగా కొడుతుంది అని చెప్పి ఇక బుజ్జి చెప్తుంటే బుజ్జి మాటలకి ఆ పాప ఉన్నట్టుండి గట్టిగా ఏడుస్తుంది. అదే టైంలో భానుమతి కారొచ్చి అక్కడ ఆగుతుంది. ఇక భానుమతి కారులో నుంచి కిందకి దిగి, ఈ ఊర్లో ఆ ఆరాధ్య ఎక్కడ ఉందని వెతకను, ఆరాధ్య ఎక్కడుంది అన్నట్టుగా ఇక భానుమతి అయితే తన ఫోటోని పట్టుకుని చుట్టుపక్కల మొత్తం చూస్తుంది. ఇంతలో అక్కడికి తన కొడుకుని తీసుకుని వెళ్తున్న మైత్రిని చూసి భానుమతి తన దగ్గరికి వెళ్ళి, మీరు మీరు అని అంటుంటే, నేను ఈ ఊరు సర్పంచ్ని, మీరెవరు, ఈ ఊర్లో కొత్తగా కనిపిస్తున్నారు, మిమ్మల్ని ఇంతకు ముందు ఎప్పుడు చూడలేదే అని అంటుంటే, అవును నాది ఈ ఊరు కాదు, నేను హైదరాబాద్ నుంచి వచ్చాను, మీతో కొంచెం మాట్లాడాలి, సర్పంచ్ అంటే మీకు అన్ని వివరాలు తెలుస్తాయి, మీకు ఒకరి గురించి అడగాలి అని చెప్పడంతో ఒక్కసారిగా మైత్రి, నన్ను ఒకరి గురించి అడగాలా, ఎవరి గురించి, దేని గురించి అని చెప్తుంటే ఇక భానుమతి అయితే తన మొబైల్లో ఉన్న ఆరాధ్య ఫోటోని తీసి మైత్రికి చూపిస్తుంది. మైత్రి ఆరాధ్య ఫోటో చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక మైత్రి అలా షాక్ అవడం చూసిన భానుమతి, ఏంటి ఫోటో చూడగానే అంత షాక్ అయ్యావు అంటే తిన్ను నువ్వు చూసావని అర్థమవుతుంది, తిను ఎక్కడ ఉంది, ఎక్కడ ఎక్కడ ఉంటుందో చెప్తావా అని చెప్పి ఇక భానుమతి అయితే తెగ టెన్షన్ పడిపోతూ మైత్రిని అడిగేస్తుంది. మైత్రి భానుమతిలో ఉన్న టెన్షన్ చూసి, ఏంటి ఈ అమ్మాయి గురించి ఈవిడ ఇంతలాగా ఆరా తీస్తుంది, తిను ఎవరన్నది తెలుసుకోవాలి. అలా తెలిసిన తర్వాతే ఈవిడకి నిజం చెప్పాలి అని చెప్పి ఇక మైత్రి ఆవిడెవరో ముందు నాకు చెప్పు, అప్పుడు ఈవిడెక్కడుందో నేను నీకు చెప్తాను అని అనడంతో దానికి భానుమతి తను తను నా మేనకోడలు, నా నా అన్న కూతురు, తన కోసమే వెతుక్కుంటూ వచ్చాను అని అంటుంటే, అదేంటి తనతో పాటు తను ఒక పాపని కూడా తీసుకొచ్చింది కదా, మరి ఆ పాప తను తన భర్త అదే పాపకి తండ్రి అని అంటుంటే, ఆ పాప తన కూతురు కాదు, తను నా మేనకోడలు, ఆ పాప తన అక్క కూతురు. ఆ పాపని తీసుకుని తన భర్త నుంచి దూరంగా వచ్చేసింది. ఎక్కడ పాపని తన భర్త చంపేస్తాడేమో అన్న భయంతో తప్పించుకుని ఇక్కడికొచ్చినట్టుంది. తనని తనని నేను తీసుకెళ్తాను, తనని జాగ్రత్తగా చూసుకుంటాను అని అంటుంటే, అదేంటి అలా మాట్లాడుతున్నారు, తన భర్త ఆదికేశవ కదా అని అంటుంటే, ఆదికేశవనా? అతనెవరు? అసలు ఇంతకు ముందెప్పుడు అతని పేరు కూడా వినలేదే. తన భర్త పేరు గౌతమ్, ఆ పాప గౌతమ్ కూతురు, నా నా మేనకోడలు ఆరాధ్య గౌతమ్ భార్యకి చెల్లెలు అని చెప్పి ఇక భానుమతి ఆ చిన్న పాప గురించి అన్ని వివరాలు చెప్తుంది. ఇక మైత్రి అయితే అంతా విన్న తర్వాత ఇప్పుడు కనుక నిజం చెప్తే ఆ ఆదికేశవ ఏ తప్పు చెయ్యలేదని ఊర్లో అందరికీ తెలుస్తుంది. తరువాత నేను ఈ సర్పంచ్ స్థానం నుంచి తొలగిపోవాలి. ఇలా అయితే అందరి ముందు నేను తలదించుకోవాలి. ఒక విధంగా ఆదికేశవ బదులు నేనే ఊరు నుంచి వెలివేయబడతాను అని చెప్పి ఇక మైత్రి ఆలోచిస్తూ ఉండగా, ఎవండి ఏంటండి ఏం మాట్లాడరేంటి, ఈ ఫోటోలో ఉన్న అమ్మాయిని ఎక్కడ చూశారు, ఎక్కడ ఉంది అని అంటూ ఉంటే ఇక ఆ మాటలకి మైత్రి, ఈ అమ్మాయి ఒక నాలుగు రోజుల క్రితమే మా ఊర్లోకి వచ్చింది, అనుకోకుండా రోడ్డు మీద పడిపోయింది, తను పడిపోయిందని ఇంకా మైత్రి అయితే ఆరాధ్య లేదని, తను ఇంతకు ముందే నాలుగు రోజుల క్రితం చనిపోయిందని ఊరు వాళ్ళందరూ కలిసి తనని తన దహన కర్మలు చేసి ఆ పాపని అనాథాశ్రమంలో వేశారని చెప్పడంతో భానుమతి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏం మాట్లాడుతున్నావు? ఆ పాపని అనాథాశ్రమంలో వేయడమేంటి?
ఆ పాప కోట్లకి వారసురాలు అని చెప్పి భానుమతి చెప్పిన మాటలకి ఒక్కసారిగా మైత్రి షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నావు? ఆ పాప కోట్ల ఆస్తికి వారసురాలా అని ఆశ్చర్యంగా చూస్తుంది. అవును, ఆ పాప కోట్ల ఆస్తికి వారసురాలు. ఎక్కడ ఎక్కడ ఆశ్రమం అని అడగ అడగడంతో ఏమో ఆశ్రమం ఎక్కడో మాకు కూడా తెలీదు, పక్కూరు నుంచి వచ్చిన వ్యక్తి ఆ పాపని ఆశ్రమంలో జాయిన్ చేస్తా అన్నాడు అని చెప్పి భానుమతి భానుమతికి అబద్ధం చెప్పి అక్కడి నుంచి భానుమతి వెళ్ళిపోయేలా చేస్తుంది. ఆ తర్వాత మైత్రికి ఒక దురుద్దేశమైతే కలుగుతుంది. ఆ పాపని తన దగ్గర పెట్టుకుంటే ఆ పాప వల్ల వచ్చే ఆస్తి తన సొంతం అవుతుందని మైత్రి ఆలోచిస్తూ ఆ పాపని ఎత్తుకెళ్ళడానికి ఇంకా తను కూడా బుజ్జి కోసం వెతుకుతుంది. ఇంతలో రమ్య అలాగే త్రిపుర ఇద్దరూ కలిసి ఇంకా బుజ్జి దగ్గరికి వస్తారు. బుజ్జిని చూసిన రమ్య బుజ్జి అని గట్టిగా అరవడంతో బుజ్జి భయపడుతూ అక్కడ ఉన్న చెట్టు దగ్గరికి వెళ్ళి దాక్కుంటాడు. కానీ రమ్య ఈరోజు నీ పని చెప్తాను అన్నట్టుగా ఇక పక్కన ఉన్న ఒక చిన్న కర్రని తీసి బుజ్జిని కొట్టాలని ప్రయత్నిస్తుంది. బుజ్జి రమ్య నుంచి తప్పించుకోవడానికి అలాగే ఇదంతా ఆ పాప వల్లే వచ్చిందని, ఆ పాపని ఎక్కడన్నా ఆశ్రమంలో వేసేస్తానని రమ్య మాట్లాడిన ప్రతి మాటల్ని గుర్తు చేసుకుని బుజ్జి తట్టుకోలేక నా చెల్లెల్ని నా నుంచి దూరం చేసుకోలేను, నా చెల్లెలు నాతోనే ఉండాలి అని చెప్పి ఇంకా పాపని తీసుకుని రమ్యకి అలాగే ఆ ఊరికి శాశ్వతంగా దూరం అవ్వడం కోసం అక్కడ ఉన్న భానుమతి కార్ డిక్కీలో వెళ్ళి కూర్చుని డిక్కీని లాక్ చేసుకుంటాడు. ఇంతలో భానుమతి అయితే కార్ తీసుకుని ఊరంతా తిరుగుతూ పాప ఎక్కడ ఉందా అని ప్రతి ఆశ్రమాన్ని వెతుకుతూ ఉంటుంది. ఇంకా బుజ్జి అలా కారులో వెళ్ళిపోవడం చూసిన మైత్రి బుజ్జి బుజ్జి అని పరిగెత్తుకుంటూ వస్తుంటే బుజ్జి తన మనసులో ఈ విక్కీ గాడు నా మీద అమ్మకి లేనిపోనివన్నీ చెప్పాడు, అమ్మ నన్ ఇదంతా చెల్లి వల్లే చేశానని, అమ్మ నా నుంచి చెల్లెల్ని దూరం చేయాలని చూస్తుంది, చెల్లి లేకుండా నేను బ్రతకలేను, నా చెల్లె నా ప్రాణం అని చెప్పి బుజ్జి అయితే ఇక పాపని తీసుకుని తను భానుమతితో హైదరాబాద్ వెళ్ళిపోతాడు. ఇక భానుమతికి తెలియకుండా బుజ్జి డిక్కా డిక్కీలో నుంచి నిదానంగా కిందకి దిగుతాడు. అదంతా సిటీ, బుజ్జికి కొత్త ప్లేస్. అసలు ఆ ఊర్లో ఎలా బ్రతకాలో కూడా తెలియని బుజ్జి కేవలం చిన్న పాప కోసం ఆ ఊరైతే వచ్చేస్తాడు. రమ్య అయితే బుజ్జి బుజ్జి బుజ్జిని ఏమననత్తయ్య, బుజ్జి నాకు కావాలి, బుజ్జి లేకుండా నేను బ్రతకలేను, ఆయన ఆయన నన్ను నా జీవితాన్ని నాశనం చేసేసి వెళ్ళిపోయారు.
వాడి కోసం బ్రతుకుతున్నా నేను ఇప్పుడు ఎవరి కోసం బ్రతకాలి? ఆ పాప కోసం వాడు శాశ్వతంగా నాకు దూరమయ్యాడని చెప్పి రమ్య అయితే చాలా బాధపడుతుంది. ఇక బుజ్జి పాపని తీసుకుని చిన్నగా నడుచుకుంటూ వెళ్తుంటే భానుమతి ఇంట్లో పనిచేసే ఒక ఆవిడ బుజ్జిని అలాగే ఆ పాపని చూస్తుంది. బాబు, ఎవరు నువ్వు? ఇంత చిన్న పాపని తీసుకుని ఎక్కడికి వెళ్తున్నావు అని అంటుంటే ఇక బుజ్జి అయితే నాకు నాకేదన్నా పని ఇప్పిస్తారా? నా చెల్లెల్ని బాగా చూసుకోవాలి అని చెప్పి బుజ్జి మాట్లాడుతుంటే ఆవిడ, ఏంటి బాబు నువ్వు పని చేయడం ఏంటి? నువ్వు ఇంత చిన్న పిల్లాడివి, పైగా ఇంత చిన్న పాపని తీసుకుని ఇలా ఒంటరిగా ఇక్కడ తిరుగుతున్నావేంటి? ఎవరైనా చూస్తే మీ ఇద్దరిని ఎత్తుకుపోతారు. అయినా మీ అమ్మా నాన్న ఎక్కడా అని చెప్పి బుజ్జిని అడగడంతో ఇక బుజ్జి అయితే ఎక్కడ తన తల్లిదండ్రుల గురించి బయట పెడితే మళ్ళీ బుజ్జిని అలాగే ఆ చిన్న పాపని ఆ ఊరు పంపించేస్తారేమో అన్న భయంతో బుజ్జి, అమ్మ నాన్న ఎవ్వరూ లేరు, నేను నా చెల్లి మాత్రమే ఉన్నాం, మాకు ఉండడానికి ఇల్లు కూడా లేదు అని చెప్పి బుజ్జి అమాయకంగా ముద్దు ముద్దుగా మాట్లాడతాడు. ఇక ఆవిడైతే ఆ పిల్లలిద్దరినీ చూసి చాలా ఆనందపడుతుంది. ఎందుకంటే ఎన్నో సంవత్సరాల నుంచి పిల్లలు లేక బాధపడుతున్న తనకి బుజ్జి అలాగే మల్లిక ఇద్దరు ఒక దేవుడిచ్చిన వరంలాగా భావిస్తుంది. బాబు చూడు, నేను చదివిస్తాను, చదువుకుంటావా? అలాగే నిన్ను పాపని నా కన్న బిడ్డలా చూసుకుంటా, మా ఇంటికి వస్తావా అని చెప్పి ఆవిడ అడిగిన మాటలకి బుజ్జి వస్తాను, కానీ కానీ నా చెల్లెల్ని వదిలి నేనెక్కడికి వెళ్ళను అని అంటుంటే, అది కాదు నాన్న, నువ్వు బాగా చదువుకొని పెద్దయిన తర్వాత నీ చెల్లెల్ని బాగా చూసుకోవాలి కదా అని చెప్పి ఇక ఆవిడ బుజ్జికి అన్ని విధాలుగా నచ్చ చెప్పి ఆ పాపని చాలా అంటే చాలా ప్రేమగా పెంచుతుంది. అలాగే బుజ్జిని స్కూలుకి పంపిస్తుంది. బుజ్జికి ఇష్టం లేకపోయినా సరే ఇక పాప కోసం బాగా చదువుకోవాలని, పాపని పెద్దయ్యాక పెద్ద జాబ్ చేసి బాగా చూసుకోవాలని బుజ్జి మనసులో అనుకుని ఇక తనైతే స్కూలుకి వెళ్తాడు. ఆవిడైతే బుజ్జిని అలాగే మల్లికని చాలా బాగా చూసుకుంటుంది. ఇక్కడ చూస్తే భానుమతి, ఆ ఆరాధ్య చచ్చింది, ఈ ముసలోడు పోతూ పోతూ ఆస్తి మొత్తం ఆ మల్లి కూతురు మల్లిక పేరున రాసి సచ్చాడు. ఇప్పుడు ఆరాధ్యని మల్లికని ఇద్దరిని ఎక్కడని వెతకను, ఎక్కడని పట్టుకోను.
దాని కూతుర్ని ఎక్కడ విడిచిపెట్టిందో అని చెప్పి భానుమతి అయితే తనలో తను సతమతమైపోతుంది. ఇంతలో పనావిడ ఆ చిన్న పాపని ఎత్తుకుని పనికైతే వెళ్తుంది. ఇంకా భానుమతి తనని చూసి, ఏంటి రాములమ్మ కొత్తగా పాపని తీసుకొచ్చావు అని అంటుంటే, అమ్మగారు ఈ పాప నా కూతురే అని చెప్పి ఇక తను చెప్తూ ఉంటే ఆ మాటలకి, ఏంటి ఈ పాప నీ కూతురా? సరే సరే, నాకెందుకు నీ గంత నీ పర్సనల్ విషయాలు, వెళ్ళి పని చూసుకో అని చెప్పడంతో దానికి ఆ పాపని అక్కడే వేసి ఇక ఆ పని ఆవిడ పని చేసుకుంటూ ఉంటుంది. ఆ పాప అయితే ఆడుకుంటూ ఉండగా తన చేతి మీద ఉన్న పుట్టుమచ్చ కనిపిస్తూ ఉంటుంది. ఇంకా భానుమతి వచ్చిన రౌడీలందరితో, రేయ్ చుట్టుపక్కల ఆ ఊరు దగ్గర ప్రతి ఆశ్రమంలోనూ వెతికారా? నాలుగు రోజుల క్రితం ఎవరైనా పాపని ఆశ్రమంలో వేశారా అని అడగడంతో, లేదు మేడం, ఎక్కడా పాపని జాయిన్ చేయలేదు, ఆ పాపకి ఏదైనా గుర్తులు చెప్తే అని అంటూ ఉంటే ఇక భానుమతి కొంతసేపు గుర్తు చేసుకున్న తర్వాత గతంలో కళ్యాణ మండపంలో గౌతమ్ చెప్పినట్టు తన చేతికి ఉన్న పుట్టుమచ్చ గురించి ఆ రౌడీలకు చెప్తుంది. రౌడీలు, సరేనమ్మా ఇప్పుడే ఇప్పుడే వెళ్ళు, ఆ పాప ఎక్కడ ఉందో వెతికి తీసుకొస్తామని రౌడీలు బయలుదేరతారు. భానుమతికి తెలియని విషయం ఏంటంటే తన ఇంట్లోనే పెరుగుతున్న మల్లిక ఆ ఆస్తికి వారసురాలని తెలియక ఆ మల్లికతోనే ఆడుతూ ఉంటుంది. ఇంకా ఇక్కడ చూస్తే బుజ్జి మల్లిక కోసం ఎంతో కష్టపడి గొప్ప గొప్ప చదువులు చదువుతాడు. త్వరలోనే ఇద్దరిని పెద్దవాళ్ళుగా చేసి మరొక కథని ముందుకు నడిపిస్తుంటారు. ఇక పెద్దవాళ్ళైన మల్లిక బుజ్జి వాళ్ళ జీవితం ఎలా ఉంటుందో రానున్న ఎపిసోడ్స్లో మీరు తెలుసుకోవాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు.